హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. ఏమన్నా నువ్వు పట్టించుకోవద్దు, సరేనా? బంగారు తల్లి ఏడు ఏడవది ఫ్రెండ్స్కి. హాన్వి తల్లి, నువ్వు చక్కగా రెడీ ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు. అమ్మమ్మ ఇంటికి పోతున్నామా? ఏ అమ్మమ్మ? అమ్మమ్మ ఇంటికా? హలో యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్తే అండి. Welcome to my channel. చెప్పు, అమ్మ ఛానల్ పేరేంటి?
Happy mother.
Very good. Welcome to my channel happy mother. నేను నా బుజ్జి బంగారు తల్లులు ఇలా రెడీ అయ్యామండి. వాళ్ళైతే ఒక ఫంక్షన్ ఉంది. మా అమ్మ వాళ్ళ పిన్ని వాళ్ళ కూతురుది గృహప్రవేశం. అంటే తను కూడా నాకు పిన్ని వరుస అవుతోంది. అండ్ ఇంచుమించుగా మేము ఇద్దరం కూడా ఒకే ఏజ్. నాకంటే వన్ ఇయర్ మా పిన్ని పెద్దది. అండ్ తనకు నాకన్నా ముందే పెళ్ళయింది. వాళ్ళ పిల్లలు కూడా కొంచెం పెద్దవాళ్ళే. సో ఇంకా వాళ్ళదైతే వాళ్ళ గృహప్రవేశం ఉంది. సో ఇంకా అక్కడికి వెళ్దామని చెప్పేసి మేమైతే ఇలా రెడీ అయ్యామండి.
ఇంకా నేను, మా వారు, పిల్లలు అంతా కలిసి కూడా రెడీ అయిపోయామండి. ఇంకా దగ్గరలో సీఎంఆర్ షాపింగ్ మాల్ అయితే ఉంటుంది మాకు. అక్కడైతే కార్ ఆపేసాము పిన్ని కోసం శారీ తీసుకుందామని. ఇంకా మా వారైతే ఫైవ్ మినిట్స్లోనే షాపింగ్ కంప్లీట్ చేయాలి అని చెప్పారు. ఎక్కువ టైం లేదు, ఆల్రెడీ బయలుదేరడమే చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి. ఇంకా నేను ఊరుకుంటానండి, టూ మినిట్స్లోనే షాపింగ్ కంప్లీట్ చేశాను. అట్లుంటుంది షాపింగ్ చేయాలంటే నాతోని. అండ్ ఎక్కువగా టైం అయితే తీసుకోనండి, నచ్చిందంటే వెంటనే తీసేసుకుంటాను. ఇంకా అమ్మమ్మ తాతయ్య వస్తానని చెప్పారు. వాళ్ళిద్దరు బాగా ముసలోళ్ళు కాబట్టి వెళ్ళడం అయితే ఇబ్బందిగా ఉంటుందండి వాళ్ళకి. సో ఇంకా కార్లోనే వెళ్తున్నాం కదా అని మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ విలేజ్కి వెళ్ళి వాళ్ళని తీసుకొని అయితే వస్తున్నాము. అండ్ మేము వెళ్ళేసరికి ఫంక్షన్ మొత్తం అయిపోయిందండి. దట్టు ఇంకా అమ్మమ్మ కార్ పడక మధ్య మధ్యలో అమ్మమ్మ కోసం ఆపుతూ వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. ఆలోపు ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు ఇంకా గృహప్రవేశం ఎవరైతే చేసుకుంటున్నారో ఆ పిన్ని వాళ్ళంతా కూడా వడిబియ్యం పోసుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మా అమ్మమ్మ అండ్ కింద బ్లూ కలర్ శారీ తను మా అమ్మమ్మ వాళ్ళ చిన్న చెల్లెలండి. ఇంకా నిహాన్వి తల్లి వెళ్ళగానే వాళ్ళ అమ్మమ్మ దగ్గర కూర్చుంది. అండ్ చాలా డేస్ తర్వాత ఇలా అమ్మ వాళ్ళ చుట్టాల వైపు ఫంక్షన్స్కి వెళ్ళడం అండి. అండ్ హ్యాపీగా అనిపిస్తుంది అప్పుడప్పుడు ఇలా ఫంక్షన్స్కి కూడా అటెండ్ అవుతూ ఉంటే. అమ్మమ్మ జోకేసి అయితే నవ్వుతున్నారు. అండ్ ఇంకా one one and half hour అలా ఉండేసి మళ్ళీ లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంటికైతే వచ్చేసాము. అండ్ ఇంటికి రాగానే స్నాక్స్ కోసం ఇద్దరు కూడా గొడవ పడుతున్నారండి. ఎప్పుడు సరిగ్గా ఉండరు, ఎప్పుడు గొడవ పడుతూనే ఉంటారు.
ఇంకా అక్క చెల్లెళ్ళ గొడవలు పక్కన పెట్టేసి కన్నయ్య మాత్రం ప్రశాంతంగా పడుకోవడానికి బ్లాంకెట్ వేసుకున్నారు. ఇంకా కార్లో నుండి దిగగానే వామిటింగ్ సెన్సేషన్ వచ్చినట్టుగా అనిపించిందండి. ఈ మధ్య కారు అస్సలు పడట్లేదు. మళ్ళీ ఇంకా ఫ్రెష్ అప్ అయితే కానీ ప్రశాంతంగా నిద్ర రాదు. హెయిర్ అంతా పై కట్టేసుకొని ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. నాకు ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు రెడీ అవ్వాలన్న ఇంట్రెస్ట్ కన్నా ఫంక్షన్ నుండి రాగానే ఎప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయి డ్రెస్ అది చేంజ్ చేసుకుంటానో అన్న ఇంట్రెస్టే చాలా ఎక్కువగా ఉంటుందండి. అండ్ ఇంకా జ్యువెలరీ, బ్యాంగిల్స్ మొత్తం అన్నీ తీసి పక్కన పెట్టాను. వీటన్నిటిని ఇప్పుడు సర్దాలి. ఇంకా పిల్లలకు కూడా డ్రెస్సులు అవి చేంజ్ చేసేయాలండి. అప్పుడే వాళ్ళకు నాకు ప్రశాంతంగా నిద్ర పడుతుంది. ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఎలాంటి డ్రెస్సులు వేసినా వచ్చిన తర్వాత మాత్రం నైటీలో ఉండే కంఫర్టే వేరండి. నెక్స్ట్ మినీ బ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. ఉంటాను.